అక్కినేని నాగ చైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జోష్ సినిమాతో టాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హీరో ఏం మాయ చేసావే సినిమాతో మంచి హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ సినిమాలో తనతో పాటు నటించిన హీరోయిన్ సమంతతో ప్రేమలో పడి కుటుంబ సభ్యులను ఒప్పించి వివాహం చేసుకున్నాడు. ఇక కేవలం నాలుగేళ్ల పాటు కలిసి ఉన్న ఈ జంట అతి తక్కువ సమయంలోనే ఏవో కొన్ని అవినార్య కారణాలతో విడాకులు తీసుకుని వేరుగా ఉంటున్నారు. విడాకుల అనంతరం నాగ చైతన్య శోభిత ధూళిపాలతో లవ్ రిలేషన్ కొనసాగించాడు. వెకేషన్స్, రిసార్ట్లకి కూడా వెళ్లారు. ఎన్నోసార్లు కెమెరా కంట కూడా పడ్డారు. వీరిద్దరూ ప్రేమ విషయంపై ఎన్నో రకాల రూమర్స్ వచ్చాయి. కానీ వాటిపై నాగ చైతన్య కానీ శోభిత కానీ ధూళిపాల అస్సలు స్పందించలేదు. ఈ వార్తల్లో నిజం లేదని కొట్టిపారేయలేదు. ఈ విషయాన్ని కొన్నేళ్ల పాటు చాలా సీక్రెట్గా ఉంచిన నాగ చైతన్య, శోభిత ధూళిపాల ఆగస్టు ఎనిమిదవ తేదీన అతి కొద్ది మంది బంధువుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. ఇక త్వరలోనే వీరి వివాహం జరగనుంది. విడాకుల అనంతరం నాగ చైతన్య వెంటనే ప్రేమ అంటూ శోభిత ధూళిపాల వెంట పడితే సమంత మాత్రం ఇప్పటి వరకు సింగిల్ గానే ఉంది. సమంతని పెళ్లి చేసుకోమని కుటుంబ సభ్యులు ఎంత ఒప్పించే ప్రయత్నం చేసినా సమంత ఒప్పుకోలేదట. ఇక నాగ చైతన్య రెండో పెళ్లి నేపథ్యంలో సమంత ఓ కొత్త ప్లాన్ వేసినట్లు సమాచారం అందుతుంది. తన కుటుంబ సభ్యులకు వివాహం చేసుకుంటానని చెప్పిందట. అంతేకాకుండా మంచి సంబంధాలు చూడమని, తనకు తగిన అబ్బాయిని వెతికి పెట్టే పనిలో ఉండమని చెప్పిందని కూడా టాక్ వినిపిస్తుంది. ఇన్ని రోజుల పాటు నాగ చైతన్య తన కోసం వస్తాడేమో అని చిన్న ఆశతో ఎదురు చూస్తుందట.